కానీ దాంట్లో బూతులు ఎట్లున్నాయి తెలుసా? ద్రౌపది గురించి, సీతాదేవి గురించి మాట్లాడాడు.
అన్నా అన్నా అన్నా
ద్రౌపదిని కూడా రేప్ చేశారని మాట్లాడ మాట్లాడాడు వాడు.
అవును.
ఓకే.
అది ఎంత దారుణము అన్న. ఒక ఒక్క మాట సామాన్లు అంటే ఫస్ట్ ఎవరితో పోల్చాడు? ఆ అమ్మవారితో, ఆదిపరాశక్తితో పోల్చిన తర్వాత ఏదో ఆ మాల్లో అది జరిగిందని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి మీరు, ఎక్కడికి పోయినా కానీ కొంచెం బట్టలు కొంచెం మంచిగా వేసుకోండి అమ్మా అని చెప్పారు.
అన్నా ఆ మైక్ దించుకోండి.
కానీ వీడు మాటలు ఎట్లున్నాయో తెలుసా? ఆ మాటలు చూసి రాత్రి వామిటింగ్ వచ్చిన లాగైపోయింది తెలుసా నాకు. ఆ ఏదో వీడియో చూస్తుంటే మాకు.
అయినా కూడా కొంతమంది ఏంటంటే ఆయన ఆయనకు కొద్దిగా సపోర్టివ్‌గా కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి ఏమంటారు మీరు?
ఎవరు సపోర్ట్గా మాట్లాడుతున్నారు?
అంటే కొంతమంది ఆయనకు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది సపోర్టివ్‌గా మాట్లాడుతున్నారు.
వాడు యూట్యూబర్ కదా, యూట్యూబర్ వాడు ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళేమో.
ఆ! వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు. హ్మ్.
అంటే వాడు ఏదైతే చూపిస్తున్నాడో వీడియోలో, ఏమేం చేసి చూపిస్తున్నాడో వాళ్ళందరికీ నచ్చినట్టుంది. పాపము మదమెక్కిన నా కొడుకులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి నచ్చినట్టుంది. కానీ ఆడవాళ్ళకి మాత్రము వాడు చేసిన ఏం నచ్చలేదు. అమ్మ ఆ సీతాదేవిని ద్రౌపదిని అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఆయనకి కూతురు కానీ ఆయన కూతురు ఉండింటే ఇండియన్స్ ఇండియన్స్ అంటే రేప్ చేసి చంపుతారంట. అంటే వాడు ఇండియన్స్ ఇండియన్ కాదా? అమెరికాలో ఎక్కడ ఫారెన్లో దాక్కొని అక్కడ మాట్లాడడం కాదు ఎదవ నా కొడుకు. ఇక్కడికి వచ్చి తెలంగాణ నడిబొడ్డులోకి వచ్చి నువ్వు మాట్లాడితే నువ్వు మోగోడివి, అక్కడుండి మాట్లాడకూడదు కొంచెం నా కొడుకు. నాకు బూతులు వస్తున్నాయి, నాకు ఏమనుకోవద్దండి.
తిట్టండి పర్లేదు.
నాకు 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 చాలా నాకు ఎంత కోపం వస్తుందంటే ఈ రోజు కానీ వాడిని తీసుకొని వచ్చి డిపార్ట్మెంట్ కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ వాడిని అక్కడి నుంచి పట్టుకొని వచ్చి నాకు నాకు అప్ప చెప్తే చాలు, నాకు అప్ప చెప్పండి, మేము చూసుకుంటాం వాడిని. ఇంకోటి వాళ్ళ కూతురు అంటే ఇండియన్స్ మీద ఇండియన్స్ ఇలాంటి వాళ్ళు అంటే కూతురు పుడితే ఎవ్వరు ఇంత ప్రపంచంలో ఎవ్వరు మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
కూతుర్ని కంటే నా కూతుర్ని కూడా ఇండియన్స్ రేప్ చేసి చంపుతారంటే నువ్వు ఇండియన్వి కాదా? నువ్వు మీ అమ్మ ఫారెన్ ఆమెనా? మీ నాన్న అంటే ఇంగ్లీష్ వాళ్ళకి వీడు పుట్టాడా?
అట్టనే.
అలా మాట్లాడుతున్నాడు వాడు. అదేదో పెట్టుకొని అక్కడ వీడియో ముందు పెట్టుకొని లేడీస్ గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే అది నచ్చిందా?
ఎందుకు ఇప్పుడు మహిళా సంఘాలు కూడా అప్పుడు అప్పుడు మాత్రమే అంటే శివాజీ గారు మాట్లాడినప్పుడు మాత్రము అది ఇది అని చెప్పి పెద్ద హడావిడి చేశారు.
పెద్ద రెచ్చిపోయారు కదా.
మళ్ళీ ఇప్పుడే.
ఇప్పుడు రండమ్మా అందరు, ఇప్పుడు రండి, ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి. ఇప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడలేదంటే వాడు చెప్పింది మీ ఇప్పుడు మీరు సిగ్గులేదు, మీ గురించే ఆడవాళ్ళ గురించే వాడు చెప్పింది. మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పి చాలా గలీజ్గా చెప్పాడు. నేను చెప్పాలంటే నాకు మీరు వీడియో చూసే ఉంటారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.